పొదిలిపట్నం వాసవి కళ్యాణ సదన్ నందు ఆదివారం నాడు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జరిగిన మార్కాపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అన్నా రాంబాబు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో మండల అధ్యక్షుడు గునుపూడి చెంచు సుబ్బారావు అధ్యక్షతతో జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు ఆర్యవైశ్య సంఘం నాయకులు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ గత ఎన్నికల్లో అన్నా రాంబాబుకు గిద్దలూరు వచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీతో విజయం సాధించాలా లక్ష్యంగా పనిచేయాలని, తద్వారా జగన్ మంత్రివర్గ స్థానం సంపాదించుకునే విధంగా ముందుకు సాగాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు ఆర్యవైశ్య సంఘం నాయకులు మరియు వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు.
అయినటువంటి పెద్దలు గౌరవనీయులు అన్న వెంకట్రాంబాబు గారికి, వివిధ హోదాల్లో వేదిక అలంకరించినటువంటి పెద్దలకు, వేదిక మీద ఉన్నటువంటి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సహజంగా ఆర్యవైశ్యులు ఓట్ బ్యాంకీగానే ఎక్కువ మంది ఆలోచిస్తుంటారు. కానీ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ 80,000 మెజార్టీ అంటే సామాన్యమైనది కాదు. అంత మెజార్టీని సాధించి తొలిసారి కాకుండా అక్కడ నుంచి మూడవసారి పోటీ చేసి తొలిసారిగా ఎమ్మెల్యేగాను, తదనంతరం పోటీలో ఉండి మూడవసారి పోటీ చేసినప్పుడు ఆ కాన్స్టిట్యున్సీ నుంచి అంత మెజార్టీ పొందడానికి తన నీతి నిజాయితీ, బాధ్యతాయుతమైనటువంటి నాయకత్వం, నిత్యము ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎలాంటి ప్రజల నుంచి కానీ, వ్యాపారస్తుల నుంచి కానీ, ఉద్యోగస్తుల నుంచి కానీ ఎలాంటి గిఫ్ట్లు పొందకుండా, అసలు రాజకీయం అనే ఈరోజు జరిగేది రాజకీయం ఖరీదైన వ్యాపారం. అటువంటి రాజకీయాల్లో ఉంటూ తను ఆస్తులను మాత్రమే పణంగా పెట్టి తన సొంత సొమ్ముతో ప్రజా జీవితంలో అవసరమైనటువంటి ఖర్చులను భరిస్తూ నాయకుడిగా ముందుకెళుతూ ఈ సమాజంలో అసలు నాయకత్వానికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటి అని చేతల్లో చూపిస్తూ మాటలతో చెప్పడం కాకుండా ఆచరణలో నిత్యము ప్రజలకు అందుబాటులో ఉంటూ 15 సంవత్సరాలు ప్రజాసేవలో గడిపి మనకు తదనంతరం మార్కాపురం శాసనసభ్యునిగా నిలబడడానికి అవకాశాన్ని డైరెక్ట్గా పొందినటువంటి వారికి మనమేమి సహాయ సహకారాలు అందించగలం? అందరూ ఓటు మాత్రమే వేస్తారు. ఒక చిన్న సామెత ఏంటంటే ఓటుతో పాటు వైశ్యులైతే నోటు కూడా వేస్తారు. కాబట్టి రాజకీయ నాయకులు ఎవరు కూడా వైశ్యుల్ని ఓటును నోటును కూడా ఇచ్చే వారిని పోగొట్టుకోకూడదని చెప్పేసి రహస్య సంభాషణలో కూడా ఎంతో కొంత వాళ్ళు చందా రూపేణ అందజేస్తారనే భావంతో, కానీ ఆ అవసరాలు ఏమీ లేకుండా ఒకసారి ప్రత్యేకంగా వైశ్య సామాజిక వర్గానికి వచ్చినటువంటి ఈ అవకాశాన్ని మిగతా వాళ్ళందరూ వేయడం ఒకెత్తు, మీరందరూ కూడా ప్రతి వారు కొన్ని ఓట్లను ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తులు. నిత్యము ప్రజా జీవితంలో వాళ్ళకి 100 రూపాయల నుంచి లక్షలు కోట్లు అవసరమైన ఈ వ్యవస్థకు పెట్టుబడి పెట్టి ఈ సమాజంలో ఆర్థిక వ్యవస్థను శాసించే శక్తి మీరు. ఆ శక్తి నుంచి నిత్యము మీ దగ్గరికి ఉన్నటువంటి ప్రజా సంబంధాలను అవకాశంగా తీసుకుని వారిని నాయకుడుగా ఉండాల్సినటువంటి లక్షణాలని, అటువంటి నాయకుడు మనకు నాయకత్వం వహించడానికి వచ్చి ప్రజా సమస్యలను పరిష్కారం చేస్తూ ఈ సమాజంలో ఉన్నటువంటి కొన్ని అవినీతి రుగ్మతలను పక్కకు నెట్టి సమాజ అభివృద్ధి కోసం నిత్యము పాటుపడే అన్న వెంకటరాంబాబు గారికి అందరూ కూడా పూర్తి స్థాయిలో మనసా వాచ కర్మన వారికి సహాయ సహకారాలు అందించి భారీ మెజారిటీతో వారిని గెలిపించేదానికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా వారి శక్తి మేరకు సమాజంలో ఉన్నటువంటి మిగతా వ్యక్తులకు మనము మార్గదర్శకులమయ్యి వారి ఓట్ బ్యాంకుని పెంచేదానికి ప్రతి ఒక్కరూ కృషి చేస్తారని, వారిని భారీ మెజారిటీలో గెలిపించేదానికి అందరూ పట్టుదలగా ముందుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను.
విధంగా ఈ సమావేశానికి చేసినటువంటి మున్సిపల్ చైర్మన్ మార్కాపురం సుగంచల్ల మురళీకృష్ణ గారికి అయితేనేమి, శ్రీనివాస్ రెడ్డి గారికి అయితేనేమి, అదేవిధంగా శేషగిరి గారికి అయితేనేమి, అధ్యక్షులు బీసీ గారికి అయితేనేమి, మా ఫ్రెండ్స్ పార్థసారథి గారు అందరికీ మనకు పనిచేసుకొని మన అన్నా రాంబాబు గారిని గిద్దలూరులో ఎలాంటి మెజారిటీ గెలిపించారో అదే మెజారిటీ మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. ఎందుకంటే అన్నా రాంబాబు గారికి అజాత శత్రువు, చాలా మంచి వ్యక్తి.
డైరెక్ట్గా పొందినటువంటి వారికి మనం ఏమి సహాయ సహకారాలు అందించగలం? అందరూ ఓటు మాత్రమే వేస్తారు. ఒక చిన్న సామెత ఏంటంటే ఓటుతో పాటు వైశ్యులైతే నోటు కూడా వేస్తారు. కాబట్టి రాజకీయ నాయకులు ఎవరు కూడా వైశ్యుల్ని ఓటును నోటును కూడా ఇచ్చే వారిని పోగొట్టుకోకూడదని చెప్పేసి రహస్య సంభాషణలో కూడా ఎంతో కొంత వాళ్ళు చందా రూపేణ అందజేస్తారనే భావంతో, కానీ ఆ అవసరాలు ఏమీ లేకుండా ఒకసారి ప్రత్యేకంగా వైశ్య సామాజిక వర్గానికి వచ్చినటువంటి మిగతా వాళ్ళందరూ వేయడం ఒక ఎత్తు, మీరందరూ కూడా ప్రతి వారు కొన్ని ఓట్లను ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తులు. నిత్యము ప్రజా జీవితంలో వాళ్ళకి 100 రూపాయల నుంచి లక్షలు కోట్లు.
పిలిచాం సార్, అలాగే మిమ్మల్ని కూడా 25 మందిని ఎంచుకున్నాం అన్నారు. అర్థం కాదా సార్, అది ఆత్మీయ సమ్మేళనం కదా, మేమెందుకన్నా అన్న. కాదు సార్, మీరు కూడా రావాలా, మీరంతా ఒక శక్తిలాగా మన అన్నా రాంబాబు గారి కోసం ప్రయత్నం చేసి ఆయన మహిళా నాయకురాలు గారికి, అలాగే నా ముందు కూర్చొని ఉన్న ఒక్కొక్క మనిషి ఒక్కొక్క శక్తి లాంటి వాళ్ళు. వీళ్ళు ఎవరైతే 25 మందిని ఎంచుకున్నారో వాళ్ళు they were not a man, they were power in Podili town and mandal. వాళ్ళు ఏ విధంగా ఎంచుకున్నారంటే 25 మందిని వినోద్ గారు, సుబ్బారావు గారు రాత్రి కాల్ చేశారు. వినోద్ గారు ఒక 25 మందిని ఎంచుకున్నాం.
ఓకేనా?